హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముందుగా మీ అందరికీ కార్తీక శుక్రవారం శుభాకాంక్షలు అండి. ఈ వీడియో అయితే ఈరోజు ఉదయం తీసిన వీడియో అండి. ఈ వీడియోలో నేను నా డైలీ Routine అయితే షేర్ చేసుకుందాం అనుకుంటున్నా అండి. ఈరోజు నేను ఉదయం దోశ పిండి, ఇడ్లీ పిండి ప్రిపేర్ చేశాను. అలానే లంచ్లోకి అయితే సొరకాయ కర్రీ అయితే చేశానండి. చాలా బాగా వచ్చింది, టేస్ట్ కూడా బాగుంది. అలానే దోసకాయ కారం అయితే ప్రిపేర్ చేశాను. దోసకాయ కారం, సొరకాయ కర్రీ నేను ఏ విధంగా ప్రిపేర్ చేశాను, ఇంటి ముందు ముగ్గు ఏ విధంగా వేసుకున్నాను, అలానే బ్రేక్ఫాస్ట్లోకి ఉప్మా అయితే చేశానండి. అలానే pooja ఏ విధంగా చేసుకున్నానో ఈ వీడియోలో షేర్ చేస్తాను. ఇప్పుడైతే కార్తీక మాసం కదండి. కార్తీక మాసం అంటే ఎంతో విశేషమైన మాసం కదా. కార్తీక మాసంలో ప్రతి ఒక్కరూ కూడా ప్రతిరోజు ఉదయం సాయంత్రం రెండు పూట్ల pooja చేస్తూ ఉంటారు. మరి కొంతమంది ఏంటంటే ఉదయం వేళలో pooja చేసుకుంటారు, మరి కొంతమంది సాయంత్రం వేళలో చేసుకుంటూ ఉంటారు. నేనైతే ప్రత్యేకమైన రోజుల్లో తెల్లవారుజామునే చేస్తున్నానండి. కార్తీక సోమవారం, ఏకాదశి, ద్వాదశి, కోటి సోమవారం ఇలా ఈ రోజుల్లో అయితే తెల్లవారుజామునే చేశానండి. మిగతా రోజుల్లో అయితే నా పనులన్నీ కంప్లీట్ అయిన తర్వాత స్నానం చేసి వచ్చి pooja అయితే చేసుకుంటున్నా. కార్తీక పౌర్ణమి రోజు కూడా ఉదయం వేళలోనే 365 ఒత్తులు వెలిగించుకున్నానండి. అలానే త్రినాథ స్వామి వ్రతం అయితే చేసుకున్నాను. స్వామివారి వ్రతం నేను ఏ విధంగా చేసుకున్నానో మరో వీడియోలో షేర్ చేస్తానండి. ఈరోజైతే కార్తీక శుక్రవారం కదా, మీ అందరికీ కార్తీక శుక్రవారం శుభాకాంక్షలు అండి. స్వామి అమ్మవార్ల అనుగ్రహం మన అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ముందుగా దేవుళ్ళందరికీ గంధం కుంకుమ బొట్లు పెట్టి పువ్వులు అయితే సమర్పించాను. కామాక్షి దీపం పెట్టుకున్నానండి. ఆవు నెయ్యి దీపాలు అయితే పెట్టుకున్నాను. ఈరోజు నేను 5 దీపాలు అయితే వెలిగించుకున్నాను. కార్తీక మొదటి సోమవారం నుంచి pooja చేయడం స్టార్ట్ చేశానండి. ఉదయం సాయంత్రం రెండు పూట్ల కూడా pooja మందిరంలో pooja చేసుకుంటున్నాను. అలానే తులసమ్మ దగ్గర కూడా pooja చేసుకుంటున్నానండి. ప్రత్యేకమైన రోజుల్లో ప్రత్యేకంగా పూజలు చేస్తూనే ఉన్నాను. అయితే ఆ వీడియోస్ ఇంకా షేర్ చేయలేదు, షేర్ చేస్తానండి. అయితే తర్వాత నేను సాయంత్రం వేళలో కూడా గుమ్మం దగ్గర తుడిచి ముగ్గు అయితే పెట్టుకుంటున్నాను. అలానే కార్తీక దీపాలు కూడా పెట్టుకుంటున్నానండి. గుమ్మానికి అటు ఇటు దీపాలు అయితే పెట్టుకుంటూ ఉన్నాను. కార్తీక మాసం నెల రోజులు కూడా గుమ్మం దగ్గర దీపాలు పెట్టుకుంటే చాలా మంచిదండి. నేను ప్రత్యేకమైన రోజుల్లో అంటే కౌటి సోమవారం కానీ కార్తీక పౌర్ణమి రోజులు అయితే ఉదయం వేళలో కూడా దీపాలు పెట్టుకున్నానండి. మీకు షార్ట్ వీడియో అయితే షేర్ చేశాను. మీరందరూ కార్తీక మాసంలో పూజలు ఏ విధంగా చేసుకుంటున్నారో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. నేనైతే pooja వీడియోస్ అన్నీ షేర్ చేశాను కదా, మీలో ఎవరైనా చూసుంటే కామెంట్ చేయండి. నా వీడియోస్ నచ్చినట్టయితే చిన్న లైక్ అయితే ఇవ్వండి. ఈరోజు కార్తీక శుక్రవారం కదండి. ఉదయాన్నే లేచి ఇల్లు గుమ్మాలన్నీ శుభ్రం చేసుకొని ముగ్గు అయితే వేసుకున్నాను. తర్వాత నేను నైట్ అయితే ఇడ్లీ పిండి కోసం, దోశ పిండి కోసం అయితే మినపప్పు అయితే నానబెట్టాను. ఈరోజు అయితే శుక్రవారం కదండి. ఉదయాన్నే లేచి నా పనులన్నీ కంప్లీట్ చేసుకుంటూ ఉన్నా. పిల్లలైతే స్కూల్కి వెళ్ళిపోయారు. పిల్లలు వెళ్ళిపోయిన తర్వాత మినపప్పు అయితే శుభ్రంగా కడిగానండి. పొట్టుపప్పు కదా, కొంచెం టైం తీసుకుంటుంది. దోశ పిండి కోసం, ఇడ్లీ పిండి కోసం సపరేట్గా నానబెట్టానండి. అవన్నీ కడిగేసి మిక్సీ అయితే పట్టేశాను. తర్వాత అయితే ఇల్లు మొత్తం నీట్గా క్లీన్ చేసుకున్నాను.
ఇంట్లో అయితే దోశ పిండి కానీ ఇడ్లీ పిండి కానీ లేదండి, అందుకే నేను నైట్ నానబెట్టాను. ఈరోజు బ్రేక్ఫాస్ట్లోకి అయితే గోధుమ రవ్వ ఉప్మా అయితే ప్రిపేర్ చేశానండి. ఉప్మా అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి, నాకైతే అసలు నచ్చదండి. ఉప్మా అంటే చిన్నప్పుడు ఇష్టం లేకుండా పెళ్ళైన తర్వాత ఉప్మా విలువ తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి. ఉప్మా విలువ అని ఎందుకు అన్నానంటే, మనకి పెళ్ళైన తర్వాత పిల్లల్ని చూసుకోవాలి, హస్బెండ్ని చూసుకోవాలి కదండి. ఇంట్లో పనులు ఎక్కువవుతూ ఉంటాయి. రోజు ఇడ్లీ దోశ వేయాలన్నా కష్టమే కదా. అప్పుడప్పుడు మన పని త్వరగా అయిపోవాలంటే బొంబాయి రవ్వ ఉప్మానో గోధుమ రవ్వ ఉప్మా అయితేనే త్వర త్వరగా అయిపోతుంది. అందుకే అన్నాను ఉప్మా విలువ తెలిసిద్ది అని. నాకైతే అలానే అనిపించిందండి. చిన్నప్పుడు మా అమ్మ ఉప్మా చేస్తే నాకు చాలా కోపం వచ్చేది, అసలు నేను ఉప్మా తినేదాన్ని కాదండి. కానీ ఆ ఉప్మా విలువ ఏంటో ఇప్పుడు అర్థమవుతుంది. ఇక్కడ ఇల్లంతా ఊడ్చేసానండి. పిండి పడతం కూడా అయిపోవచ్చింది. పిండి పడతం అయిపోయిన తర్వాత టీ అయితే తాగేసానండి. అంట్లన్నీ కూడా నీట్గా క్లీన్ చేసుకొని పూజ అయితే చేసుకున్నా. నేనైతే ఎప్పుడైనా సరే ఇడ్లీ పిండి దోశ పిండి ఒకసారి పడతానండి. మిక్సీ అయినా అంతే, గ్రైండర్ అయినా అంతే. నేనైతే మినపగుండ్లు వాడతాను, కానీ అప్పుడప్పుడు మినపప్పు కూడా వాడతానండి. మినపప్పు అయితే ఆరోగ్యానికి చాలా మంచిది. అయితే క్లీన్ చేసుకోవడమే కొంచెం కష్టం. ముందైతే మినపప్పు కడిగేసి మిక్సీ అయితే పట్టేశానండి. తర్వాత ఇడ్లీ రవ్వ అయితే ఒక గ్లాస్ మినపప్పుకి 2 గ్లాసుల రవ్వ అయితే వేస్తానండి. ఇడ్లీ రవ్వని మంచిగా క్లీన్ చేసుకోవాలి. 3-4 సార్లు నీట్గా క్లీన్ చేసుకోవాలి. నాకు పెళ్ళైన కొత్తలో అయితే అసలు ఇడ్లీ రవ్వని క్లీన్ చేయాలనే విషయమే తెలియక అలానే వేసేసేదాన్నండి పొడి రవ్వ. అప్పుడు చాలా ఇబ్బంది అయ్యేది. తర్వాత ఒక నెలలోనే తెలుసుకున్నాలేండి. తర్వాత ఇడ్లీ రవ్వ అయితే కలిపేసాను. ఇక్కడ ఇడ్లీ పిండి అయితే రెడీ అయిపోయింది. ఆ తర్వాత అయితే దోశ పిండి కూడా రెడీ అయిపోయిందండి. నేను దోశ పిండిలో ఏమేమి వేస్తానంటే, ఒక గ్లాస్ మినపగుండ్లకి అదే లేదా మినపప్పుకి 2 గ్లాసుల బియ్యం, అలానే ఒక స్పూన్ మెంతులు, ఒక 2 స్పూన్ల సగ్గుబియ్యం, ఒక స్పూన్ అటుకులు వేసి 4-5 గంటలు అయితే నానబెట్టుకున్న తర్వాత మిక్సీ కానీ గ్రైండర్ కానీ పట్టుకుంటానండి. దోసపిండి రెడీ అయిపోయిన తర్వాత ఒక 10 నిమిషాలు ఒక అర్ధగంట సేపు బయట ఉంచాను, ఎందుకంటే మిక్సీ పట్టాను కాబట్టి. తర్వాత వేరే డబ్బాల్లో పెట్టుకొని ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకున్నాను. ఈ మధ్య మన ఛానల్లో కుకింగ్ వీడియోస్ అసలు పెట్టట్లేదు కదండి, ఓన్లీ పూజ వీడియోసే పెడుతూ ఉన్నా. నేనైతే ఎక్కువగా పూజ వీడియోస్ పెడతానికే ఇంట్రెస్ట్ చూపిస్తానండి. అలానే కుకింగ్ వీడియోస్ కూడా పెడుతూనే ఉంటా. మీరందరూ కూడా ఒకసారి చూడండి నా ఛానల్ని. పూజ వీడియోస్, ఏ పూజ వీడియో కావాలన్నా మన ఛానల్లో ఉంటుంది. అలానే డైలీ Routine vlogs కూడా ఉంటాయి. ఒకసారి మన ఛానల్ నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సొరకాయ గ్రేవీ అయితే చాలా బాగుందండి. నేను సొరకాయ పులుసు చేయలేదు, గ్రేవీ చేశాను. చాలా టేస్టీగా ఉంది. సొరకాయ ముక్క కూడా మంచిగా ఉడికిపోయిందండి. సొరకాయ కర్రీ కోసం అయితే నేను ఒక సొరకాయ తీసుకొని సగం అయితే ఈరోజు కర్రీ చేస్తున్నానండి. మిగతా సగం అయితే తర్వాత ఇంకొక రోజు వండుతాను. ఆ కట్ చేసిన సొరకాయని అలా వదిలేయకూడదండి, కవర్లో పెట్టాలి, లేకపోతే నల్లగా అయిపోతుంది. నేనైతే ప్రెషర్ కుక్కర్లో చేస్తున్నానండి. ముందుగా ఒక కళాయి అయితే పెట్టుకున్నాను. కళాయిలో అవసరం లేదండి, కుక్కర్లోనే వేసుకోవచ్చు డైరెక్ట్గా. నేను మూత పెట్టేటప్పుడు ఆవిరి వస్తుందని ఈ విధంగా వేయించి కుక్కర్లోకి మార్చుదాంలే అని చెప్పి కళాయిలోనే చేస్తూ ఉన్నా. ముందుగా సొరకాయనైతే పీల్ తీసుకొని కొంచెం పెద్ద పెద్ద ముక్కలే కట్ చేసుకోవాలి. ఆ తర్వాత ఒక ఉల్లిపాయ, ఒక టమాటాని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. మూత పెట్టి సొరకాయ ముక్కల్ని ఒక 5 నిమిషాల పాటు మగ్గించాలి.
ఇంతకుముందు నేనైతే ఈ విధంగా ప్యాన్లోనే చేసేదానండి. ఒక గంట అయితే పట్టేది సొరకాయ కర్రీ చేయడానికి. కుక్కర్లో అనుకోండి ఒక 15 నిమిషాల్లో అయితే రెడీ అయిపోతుంది. టేస్ట్ కూడా బాగుంటుందండి. విడిగా చేసిన దానికన్నా కుక్కర్లో చేస్తే మాత్రం నాకు చాలా బాగా అనిపిస్తుంది. ఇక్కడ సొరకాయ ముక్కలు ఒక 10 నిమిషాల పాటు ఫ్రై అయిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు, టమాటా ముక్కలు, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిరపకాయలు వేసి మంచిగా ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా పసుపు, ఉప్పు కూడా వేసుకుంటే సొరకాయలో ఉన్న నీరు బయటకు వచ్చింది, మంచిగా మగ్గిపోయిద్దండి. ఎక్కువసేపు మగ్గనిచ్చే పని లేదు, ఎందుకంటే కుక్కర్లోనే పెడతాం కాబట్టి కుక్కర్లో అయితే త్వరగా రెడీ అయిపోతుందండి. ఇక్కడ నేను ఎందుకు ఫ్రై చేస్తున్నానంటే సొరకాయ పచ్చి వాసన రాకుండా ఉండడానికి మంచిగా ఫ్రై చేస్తూ ఉన్నా. ఒక 2 స్పూన్ల ధనియాల పౌడరు, అలానే ఒక 3 స్పూన్ల కారం అయితే వేసి మంచిగా ఫ్రై చేసుకుంటున్నా. కొద్దిగా చికెన్ మసాలా ఉంటే వేసుకోండి, లేదా గరం మసాలా అయినా వేసుకోవచ్చు. ఇవన్నీ మంచిగా ఫ్రై అవనివ్వాలి. ఫ్రై అయిన తర్వాత ఇక్కడ నేను కుక్కర్లో చేద్దామనుకున్నాను కాబట్టి కుక్కర్లోకి అయితే మారుస్తున్నానండి. కొద్దిగా ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని నానబెట్టుకొని చింతపండు రసం వేసుకోవాలి. చింతపండు రసం వేసి మనం వాటర్ తాగే గ్లాస్ ఉంటుంది కదండి, ఒక గ్లాస్ వాటర్ పోస్తే చాలు, మరీ ఎక్కువ వాటర్ పోయకూడదండి, ఎందుకంటే మళ్ళీ పులుసు పులుసుగా ఉంటుంది. ఒక గ్లాసు వాటర్ పోసి ఉప్పు సరిపోకపోతే ఉప్పు వేసేసుకొని కొత్తిమీర ఉంటే కొద్దిగా వేసుకొని ప్రెషర్ కుక్కర్ మూత పెట్టేసుకోవడమే అండి. మూత పెట్టేసి స్టవ్ని సిమ్లోనే ఉంచి ఒక 3 విజిల్స్ వస్తే చాలండి, కర్రీ అయితే మంచిగా రెడీ అయిపోతుంది. ఒకవేళ మీరు పులుసులాగా కావాలంటే 3 విజిల్స్ రానివ్వండి, కొంచెం గ్రేవీలాగా కావాలంటే 4 విజిల్స్ రానివ్వండి. 3 విజిల్స్ వచ్చిన తర్వాత నేనైతే స్టవ్ ఆపేసాను. ప్రెషర్ కుక్కర్ మూత అయితే తీసుకోవాలి. కుక్కర్ పెట్టేటప్పుడు చాలా జాగ్రత్తగా పెట్టుకోవాలండి. విజిల్ సరిగా ఉందా లేదా, రబ్బర్ సరిగా ఉందా లేదా చూసుకోవాలి. ఇక్కడ చూడండి, సొరకాయ కర్రీ అయితే రెడీ అయిపోయింది, దగ్గరకు వచ్చేసి. ఒక వెల్లుల్లిపాయ ఉంటే దంచేసుకోండి. నా దగ్గర వెల్లుల్లిపాయ లేకపోవడం వల్ల నేను వేయలేదు. టేస్ట్ అయితే బాగుంటుందండి. తర్వాత ఇక్కడ నేను కొద్దిగా పులుసులాగా ఉంది, కొంచెం దగ్గరకు వస్తే బాగుంటుందని మామూలుగా ప్రెషర్ పోయిన తర్వాత మూత తీసిన తర్వాత ఈ విధంగా స్టవ్ మీద ఒక 5 నిమిషాల పాటు ఉడికించుకున్నాను. తర్వాత చిక్కగా వచ్చేసిందండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంది. సొరకాయ గ్రేవీ రెడీ అయ్యేలోపు నేనైతే ఒక దోసకాయని తీసుకున్నానండి. దోసకాయలు చేదవుతాయి ఎక్కువగా, అందుకని పీల్ తీసిన తర్వాత చేదా తీపా అని చూసుకోవాలి. తర్వాత దోసకాయని కొంచెం పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకొని కొద్దిగా జీలకర్ర, కొద్దిగా ఆవాలు, పసుపు, ఉప్పు, తగినంత కారం, కొద్దిగా చింతపండు వేసుకొని మిక్సీ అయితే పట్టుకోవాలి. మిక్సీ అయితే ఒక్క స్టెప్ వేస్తే చాలు, మరీ ఎక్కువగా వేయకూడదండి, ఎందుకంటే ముక్కలు ముక్కలుగా ఉంటేనే బాగుంటుంది. ఇక్కడ చూడండి, సొరకాయ గ్రేవీ అయితే రెడీ అయిపోయింది. అయితే ఇక్కడ దోసకాయ చట్నీ చేసేటప్పుడు ఒక చిన్న ముక్కని పక్కన ఉంచుకోవాలండి, ఎందుకంటే మనకి దోసకాయ కారం చేసినప్పుడు చిన్న చిన్న ముక్కలు తగిలితేనే బాగుంటుంది. మిక్సీలో పొరపాటున మెత్తగా అయిపోయాయి అనుకోండి, ముక్కలు తగలకపోతే టేస్ట్ బాగోవు. నేను ఎందుకైనా మంచిదని ఒక సగం అయితే చిన్న ముక్కలుగా కట్ చేసి అట్ట పెట్టుకున్నాను. తర్వాత అయితే ఒక ప్యాన్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని తాలింపు అయితే పెడుతున్నా అండి. పచ్చెనపప్పు, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, 4 వెల్లుల్లిపాయ రెబ్బలు వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. నా దగ్గర వెల్లుల్లిపాయ లేదండి, అలానే కరివేపాకు కూడా లేదు, అందుకని ఆ రెండు వేయలేదండి. ఇక్కడ మంచిగా తాలింపు అంతా మంచిగా ఫ్రై అవనివ్వాలి. తాలింపు ఫ్రై అయిపోయిన తర్వాత మనం మిక్సీ పట్టుకున్న దోసకాయ కారం ఉంది కదండి, అదంతా ఇందులో వేసేసి ఒక సిమ్లో పెట్టేసి 2 నిమిషాల పాటు మగ్గనివ్వాలి. మంచి స్మెల్ వచ్చేంత వరకు మగ్గనివ్వాలి. 2 నిమిషాలు చాలు. దోసకాయలో ఉన్న నీరు 2 నిమిషాల్లోనే బయటకు వచ్చేస్తుంది. ఆయిల్ అంతా పైకి తేలుతుందండి. అంతే, దోసకాయ కారం రెడీ అయిపోయినట్టే. టేస్ట్ అయితే నిజంగా చాలా బాగుంటుందండి. వెల్లుల్లిపాయలు వేస్తే ఇంకా బాగుంటుంది. ఈ దోసకాయ కారం అయితే ఒక 10 నిమిషాల్లో రెడీ చేసుకోవచ్చు. మనం ఏదైనా బయటికి వెళ్ళి వచ్చినప్పుడు లేదా మనకు టైం లేదనుకున్నప్పుడు ఈ దోసకాయ కారం చేసుకున్నాం అనుకోండి, పని త్వరగా అయిపోతుంది. నేను తులసమ్మ దగ్గర అయితే ఈ విధంగా పూజ చేసుకున్నా. నా ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నా వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి ఫ్రెండ్స్. కొత్త వారు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye అండి.